అన్యజనుల కొరకు ప్రార్థన అంశములు. ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి. రోమా 10:1. అధికారులు ప్రజల కొరకు సరైన పాలన అందించడం కొరకు, ప్రజలు దేవుని సువార్తను విని అంగీకరించుట కొరకు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి హృదయమును దర్శించి పాపమును, నీతిని, తీర్పును ఒప్పుకునేటట్లు చేయుట కొరకు, ప్రజలు అతిక్రమము, స్వార్థము విడిచి మంచి జీవితం కొనసాగించుట కొరకు, ప్రజలు అనారోగ్యము, పేదరికము నుండి విడిపింపబడుట కొరకు, ప్రజలు మూఢ నమ్మకాల నుండి విడుదల, సాతాను చెరలో నుండి విడిపించబడుట కొరకు, అనాథలైన పిల్లలు, విధవరాన్లు, దిక్కులేని వారు, వికలాంగుల ఆదరణ మరియు వారి అవసరములు తీర్చబడుటకు, ఉగ్రవాదులు, నక్సలిజం, ఇతర విరోధమైన దాడుల నుండి ప్రజలు క్షేమం కొరకు, ప్రపంచ దేశాల మధ్య ప్రేమ సంబంధాలు కలిగి ఉండుట కొరకు, ప్రపంచ దేశములలో ఉన్న ప్రజలందరూ ఆ మహిమ రాజ్యములో చేర్చబడుటకు, పూజారులు సత్యం తెలుసుకున్న వారై సత్యం కొరకు సాక్షులై ఉండుటకు, జైల్లో ఉన్నవారు సత్యం తెలుసుకుని రక్షించబడుటకు, అధికారులందరూ లంచం తీసుకోకుండా దేశ అభివృద్ధి కొరకు పనిచేయుటకు, మత్తు పానీయాలు, శరీర సంబంధమైన చెడు అలవాట్లు, వ్యభిచారం, లైంగిక సంబంధము నుండి విడిపించబడుట కొరకు, విగ్రహారాధన, చీకటి సంబంధమైన పాప సంబంధమైన ప్రతి స్థలము పరిశుద్ధ స్థలముగా మార్చబడుటకు, వ్యవసాయం, వ్యాపారము, వివిధ వృత్తులు, భూమికి సంబంధించిన ప్రతి పంట సమృద్ధి కలిగి ప్రజలకు క్షేమం కలుగుటకు, అన్యాయము, మోసము, అక్రమము, అబద్ధము, వేషధారణ, అసూయ, కలహము, దొంగతనము, నరహత్య ఇట్టి చెడ్డ కార్యముల నుండి ప్రజలు విడిపింపబడి మంచిని అనుసరించుటకు, కరువు కాటకాలు, వరదలు, భూకంపాలు, సునామీలు, అగ్ని ప్రమాదాలు మొదలైన వాటి నుండి ప్రజలు సంరక్షింపబడుట కొరకు, ప్రజలు మంత్రకార్యాలు, జ్యోతిష్యం, కల్పనా కథలు, దయ్యముల బెడద ఇట్టి వాటి నుండి విడుదల పొందిన వారై యేసు నామములో రక్షణ పొందుటకు, నాగరికత తెలియని ప్రతి వారు తెలుసుకుని వారై మంచి జీవితం గడుపుట కొరకు, క్రూర మృగాలు, విషసర్పాలు, మరణకరమైన వ్యాధులు, క్షుద్ర శక్తులు మొదలైన వాటి నుండి కాపాడబడుట కొరకు, వృద్ధుల, భిక్షగాళ్ళ, నపుంసకుల క్షేమకరమైన జీవితం కొరకు, ప్రపంచంలో ఉన్న వివిధ జాతులు, ముస్లింలు, హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, పూజారులు, అడవి జాతుల వారు సోదర భావం కలిగి కలిసిమెలిసి ఉంటూ నిజమైన వెలుగులోనికి రాగలుగుటకు, ఐక్యరాజ్య సమితి ద్వారా జరిగే పాలన ద్వారా ప్రపంచ దేశాల మధ్య మంచి సంబంధము మరియు ప్రజలకు సరియైన న్యాయము కలుగుటకు. ప్రపంచ దేశాల మధ్య అంతర్గతమైన యుద్ధాలు జరగకుండా అన్ని రకాలైన ముడి సరుకులు, ధాన్యాగారం పంపిణీ చేసుకుంటూ మంచి సంబంధం కలిగి ఉండుటకు. ఏ వ్యక్తి కుల, మతాలు, ఆస్తి అంతస్తులు, హోదా, పలుకుబడి మరియు ఇతర కల్పన కట్టుకథలకు లోబడకుండా కలిసి జీవించుటకు. ఎయిడ్స్, టీబీ, క్షయ, పక్షవాతం, paralysis, sugar, cancer, malaria, anaemia, platelets ఇలాంటి మరణకరమైన వ్యాధుల నుండి ప్రజలకు దేవుని అనుగ్రహం కలుగుటకు. శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, పండితులు, వైజ్ఞానిక నిపుణులు, మేధావులు, తత్వవేత్తలు, చదువురాని వారు మొదలైన వారు యేసు దేవుడని తెలుసుకుని సత్యమును లోకమునకు చూపించుటకు. అతి పెద్ద అధికారి మొదలుకొని అతి చిన్న అధికారుల వరకు మరియు న్యాయవేత్తలు, పోలీసులు, అన్ని రకాల ఉద్యోగస్తులు న్యాయమును, నీతిని, నిజాన్ని, ఆధ్యాత్మిక భక్తిని తెలుసుకొని అనుసరిస్తూ ప్రజలకు చూపించుట కొరకు. బానిస పనిలో ఉన్నవారు స్వేచ్ఛ కలిగి మంచి జీవితమును జీవించుటకు. వ్యక్తి, కుటుంబం, సమస్త ప్రభుత్వాలు, పార్టీలు, అనేక శాఖల మధ్య ఉండే అనేకమైన సమస్యలు సమాధానపూర్వకంగా తీర్చుకొని మంచిని అనుసరించుట కొరకు. ప్రతి వ్యక్తి పాప బంధకముల నుండి విడుదల పొంది దేవుని మార్గములో నడుచుకొనుటకు. నాస్తికులు భక్తిహీనతను, బుద్ధిహీనతను విడిచిన వారై యేసును నమ్ముకొనుట కొరకు. చదువు కలిగి అక్షర జ్ఞానంతో యేసు ప్రేమను తెలుసుకొనుటకు. డాక్టర్లు నాటు వైద్యం, ఆయుర్వేదం ద్వారా జరిగే వైద్యం మంచిగా పనిచేయుటకు. Praise the Lord.